హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీక్ నుంచి గివ్ అవే అనేది ఉంటుందండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి నాకు వాట్సాప్లో సెండ్ చేస్తారో వాళ్ళకి గివ్ అవే ఉంటుందండి. కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఇన్స్టా పేజీ కూడా ఉందండి మనకి, Sri vijaya collection అని. ఆ ఇన్స్టా పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి నాకు వాట్సాప్లో సెండ్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ అనేది ఉంటుంది. వాట్సాప్ ఇన్స్టాలో కనుక ఏదన్నా ఐటెం బై చేసిన వాళ్ళకు కూడా బై చేసిన దాంతో కూడా ఫ్రీ గిఫ్ట్ అయితే ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈరోజైతే మరి కొత్త స్టాక్ వచ్చిందండి, న్యూ స్టాక్ అయితే వచ్చిందండి. చూసేద్దాము, మోడల్స్ చాలా మోడల్స్ ఉన్నాయి, చూసేద్దామండి. ఇట్లా పర్పుల్ డిజైన్ అయితే ఉంటుందండి. సపోటా చైన్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. డాలర్ వచ్చేసరికి అన్కట్స్ వస్తాయండి. స్టోన్స్ అయితే పైన డక్ డిజైన్ అయితే ఉంటుందండి. రూబీ స్టోన్ ఉంటుంది, వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. ఎగ్ ప్యాటర్న్లో ఉంటుంది, లీఫ్ డిజైన్లో ఉంటుందండి. పాల్స్ అయితే ఉంటాయి, వైట్ పాల్స్ అయితే ఉంటాయండి. సపోటా చైన్ అయితే ఉంటుంది. స్టెప్ బై స్టెప్గా ఉంటుందండి. బీడ్స్ అయితే పర్పుల్ డిజైన్లో ఉంటాయి. హుక్ అనేది ఇలా ఉంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుందండి. లెంత్ వచ్చేసరికి 60 ఇంచెస్ ఉంటుందండి లెంత్ అయితే. చూడండి, శారీస్ మీదకైనా పిల్లలకి లంగా జాకెట్ల మీదకైనా చాలా బాగుంటుందండి. వచ్చేయన్నీ పండగలే కాబట్టి శ్రావణ మాసంలో డ్రెస్సుల మీదకి వేర్ చేయొచ్చు. చాలా బాగుందండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ. ప్రైస్ వచ్చేసరికి 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, లక్స్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇందాక పర్పుల్ డిజైన్లో ఉంది, ఇప్పుడు లక్స్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. బీడ్స్ మోనాలిసా బీడ్స్ అయితే వస్తాయండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా ఎవరికైనా బాగుంటుందండి. సపోటా చైన్కి ఇట్లా బీడ్స్ అయితే వస్తాయి, మోనాలిసా బీడ్స్. లుక్ అనేది ఇలా ఉంటుంది. డాలర్ చూడండి, అన్కట్ స్టోన్స్ అయితే వస్తుంది. లక్స్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుందండి. సింపుల్గా వేర్ చేయడానికి బాగుంటుంది. పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. పిల్లలకైతే ఏమో కొంచెం 3/4 వస్తుందండి, బాగా లెంత్ వస్తుంది. పెద్దవాళ్ళకైతేనేమో కొంచెం నెక్ మీదకు ఉంటుందండి. చాలా బాగుంటుంది బీడ్స్ కలెక్షను. మోనాలిసా బీడ్స్ అండి. చూడండి ఎంత బాగుందో. లెంత్ ఇది కూడా అంతేనండి, 60 ఇంచెస్ ఉంటుంది. 15 కానీ 60 కానీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 360 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి, బేబీ పింక్ కాంబినేషన్లో అయితే ఉంటుంది.
ఎంత బాగుందో, చాలా క్యూట్గా ఉంది చూడండి. బేబీ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. డాలర్ కూడా వేరియేషన్ ఉందండి. ఇట్లా బటర్ఫ్లై కాంబినేషన్లో అయితే ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా బాదం ప్యాటర్న్లో ఉంటుందండి. బీడ్స్ వచ్చేసరికి ఇట్లా చైను, సపోటా చైన్ అనేది ఉంటుంది. 3 కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. చూడండి, 3 కాంబినేషన్తో ఉన్నాయి. 3 కాంబినేషన్తో ఉన్నాయండి. పర్పుల్ డిజైన్ కాంబినేషన్ కూడా ఉంది. ఇట్లా 3 కాంబినేషన్లో ఉంటుందండి. చాలా బాగున్నాయి. ఏది కావాలో టిక్ మార్క్ పెట్టుకోండి. ఇది కూడా అంతేనండి, జస్ట్ 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కూడా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. శ్రావణ మాసం వస్తుంది కదా, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. బడ్జెట్లు తక్కువలో అసలు చూడండి ఎంత బాగుందో. బ్లాక్లో కాంబినేషను ఇట్లా రౌండ్ షేప్లో అయితే ఉంటుంది. ఇట్లా కడ్డీ మోడల్ అయితే ఉంటుందండి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. చైన్ వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. ఇది కూడా అంతేనండి. లెంత్ వచ్చేసరికి 16-15 ఇంచెస్ ఉంటుంది. 14 కానీ 50 కానీ ఉంటుందండి లెంత్ అయితే. సింపుల్గా శారీస్ మీదకి చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ అండి, చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్టాక్ మాత్రం లిమిటెడ్గానే ఉంటుంది, త్వరగా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 360 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. 360 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, మోనాలిసా బీడ్సే వస్తాయి. గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. ఇట్లా బాదం ప్యాటర్న్లో ఉంటుందండి. గ్రీన్ స్టోన్ కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ మువ్వలో ఉంటాయండి, రిమూవ్ అవుతూ ఉంటాయి. చైన్ వచ్చేసరికి చంద్రహారంకి వచ్చినట్టు వస్తుందండి. చైన్ అయితే సింగిల్ లైన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పైన మిడిల్లో వచ్చేసరికి బీడ్ కాంబినేషన్ అనేది ఉంటుందండి. హుక్ అనేది ఇలా ఉంటుంది. ఎంత సింపుల్గా ఉన్నాయో చూడండి, చాలా బాగుంటాయండి పిల్లలకైతే, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంత బాగుంటుందో. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 300 పడుతుందండి. 300 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుందండి. 300 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ అండి, మెరూన్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. భారతీ చైన్ వస్తుంది. ఇట్లా బీడ్ కాంబినేషన్ ఉంటుందండి. ఇది కూడా అంతేనండి. లెంత్ వచ్చేసరికి 18 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే లెంత్ కూడా బాగుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుందండి. సింపుల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. జస్ట్ 300 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బాటిల్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది డిజైన్. డాలర్ అయితే చూడండి ఎంత బాగుందో. మధ్యలో వచ్చేసరికి ఇట్లా మిడిల్లో వచ్చేసరికి డాలర్కి ముత్యాలు అయితే వస్తాయి. 2 లైన్స్ ఉంటుందండి. లైట్గా లక్షి పాలిష్ అయితే ఉంటుంది. హుక్ కూడా చూడండి గోల్డ్ లుక్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. సింపుల్గా చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి 16 కానీ 18 ఇంచెస్ కానీ ఉంటుందండి. ఎవరికైనా బాగుంటుందండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. దీంట్లోనే ఇంకొక పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉందండి, చూపిస్తాను. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 380 పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బేబీ పింక్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇట్లా డ్రాప్ లాగా వస్తుందండి. 2 లైన్స్ ఉంటుంది. చంద్రహారం చైన్ అయితే వస్తుందండి. చాలా బాగుంది కాంబినేషన్ అనేది. హుక్ అనేది ఇలా ఉంటుంది. ఎవరికైనా బాగుంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. 380 పడుతుంది. 380 పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఈరోజు ఐటమ్ అయితే ఇంతేనండి. ప్లీజ్ అండి, వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి.